హాయ్ ఫ్రెండ్స్, థంబ్నైల్లో చూసినట్టు మన బ్రెయిన్లో ఇవి అన్నీ ఉంటాయా? మన కళ్ళకు ఇంత పవర్ ఉంటుందా? మన గుండె రోజుకు ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? మన బాడీలో డిఎన్ఏకి ఇంత పవర్ ఉంటుందా? ఈ ఫిష్ జాతికి చెందినవి ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటాయంట. వెనుకకు ఎగిరే పక్షిని ఎప్పుడైనా చూసారా? ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన మెదడులో నాడీ వ్యవస్థల కణాలు అంటే నర్వస్ సెల్స్ ఉంటాయని అందరికీ తెలుసు. అవి సుమారు ఎనభై ఆరు బిలియన్ల కణాలు ఉంటాయి. నార్మల్గా మన కళ్ళు రకరకాల రంగులను గుర్తించగలుగుతాయి. అవి అలా పది మిలియన్ల రంగులను గుర్తించగలుగుతాయి. మన గుండె నిమిషానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుందో అందరికీ తెలుసు. ఒక సాధారణ మనిషి గుండె రోజుకి సుమారు ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది. మన బాడీలో ఎంత డిఎన్ఏ ఉంటుందంటే, మన బాడీలో ఉన్న మొత్తం డిఎన్ఏని బయట తీసి ఉంచితే అది సూర్యుని వరకు వెళ్ళి తిరిగి రావడానికి కూడా సరిపోతుంది. ఎలిఫెంట్స్ లైఫ్ టైం సుమారు యాభై నుంచి డెబ్బై సంవత్సరాల వరకు జీవించి ఉంటాయి. వాటికి గుర్తుపట్టే అనుభూతి కూడా బాగా ఉంటుంది. నార్మల్గా మనం మాట్లాడాలంటే పేర్లతో పిలుచుకుంటాము. అలాగే డాల్ఫిన్స్ కూడా ఒకదానితో ఒకటి పేర్ల ద్వారా మాట్లాడుకుంటాయి. తాబేళ్ళు వాటి మొత్తం శరీరాన్ని కొమ్ములో దాచుకోగలవు. అత్యంత దీర్ఘాయుష్ ఉన్న జీవుల్లో తాబేళ్ళు కూడా ఒకటి. కొన్ని రకాల తాబేళ్ళు నూట యాభై నుంచి రెండు వందల సంవత్సరాల వరకు జీవించగలవు. తాబేళ్ల తరం దాదాపు రెండు వందల మిలియన్ సంవత్సరాల క్రితమే ప్రారంభమైంది. ఇవి డైనోసార్ల కాలం నుంచే ఉన్నాయి. తాబేళ్లు పర్యావరణంలో జీవ సమతుల్యతను నిలుపుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయి. సాధారణంగా పక్షులు ఎగరడం మనం చూస్తుంటాము. కానీ వెనుకకు కూడా ఎగరగలిగే పక్షిని ఎప్పుడైనా చూసారా? అదే హమ్మింగ్ బర్డ్. హమ్మింగ్ బర్డ్ మాత్రమే వెనుకకు కూడా ఎగరగలిగే ఒకే ఒక పక్షి. పెంగ్విన్లు తక్కువ ఉష్ణోగ్రతలను కూడా తట్టుకుని ఒకే సమూహంగా జీవిస్తాయి. మన గెలాక్సీలో సుమారు రెండు వందల బిలియన్ నక్షత్రాలు ఉన్నాయి. అంతరిక్షంలో ఎలాంటి శబ్దము వినిపించదు. ఎందుకంటే శబ్దం గాలి ద్వారా ప్రయాణిస్తుంది. అక్కడ ఎటువంటి గాలి ఉండదు కాబట్టి శబ్దం వినిపించదు. ఎత్తైన పర్వతం ఎవరెస్ట్. మౌంట్ ఎవరెస్ట్ రోజుకు సుమారు నాలుగు మిల్లీమీటర్ల ఎత్తు పెరుగుతూ ఉంటుంది. భూమి ఉపరితలం పైన సెవెంటీ పర్సెంట్ సముద్రంతో కప్పబడి ఉంటుంది. మిగిలిన థర్టీ పర్సెంట్ మాత్రమే నేలతో ఉంటుంది. పిల్లలు ఏ సమయంలో ఎక్కువగా పెరుగుతారు? అంతరిక్షంలో మన కన్నీళ్ళు ఎలా మారిపోతాయో తెలుసా? మన బాడీలో ఎముకల కన్నా బలమైనవి ఏంటో తెలుసా? పుట్టిన పిల్లల గురించి ఈ ఒక్క విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒక రోజుకు ఎంత రక్తం బాడీకి వెళ్తుందో తెలుసా? ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.